యూట్యూబ్ ప్రేక్షకులందరికీ శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలు. ఈరోజు శ్రీనివాస్ గారి గళంలో అన్నమాచార్యుల గారు రచించినటువంటి అమ్మవారి కీర్తన విందాము. ఆ తర్వాత నా పాట నా గళంలో.
పలుకుతే నేల తల్లి పవళించెను, కలికితనముల విభుని కలసినదిగాన. పలుకుతే నేల తల్లి పవళించెను, నిగ నిగని మోముపై నెరులు గెలకుల చెదర పగలైన దాకా చెలి పవళించెను. తెగని పరిణతులతో తెల్లవారిన దాకా జగదేకపతి మనసు జట్టి కొనిగాన. పలుకుతే నేల తల్లి పవళించెను. మురిపెంపు నటనతో ముత్యాల మలగుపై పరవశంబున తరుణి పవళించెను. తిరువేంకటాచలాధిపుని కౌగిట కలసి అరవిరైనును చెమట అంటినదిగాన. పలుకుతే నేల తల్లి పవళించెను.
నేటి సంచికలో ఒక మధురమైన అమ్మవారి గురించి అన్నమాచార్య గారు రచించినటువంటి చక్కని తల్లికి చాంగుబళ అనే కీర్తనని విందాము నా గళంలో. ధన్యవాదాలు.
చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చాంగుబళ, చాంగుబళ.
కులికెటి మురిపెపు కుమ్మరింపు తన చలువు చూపులకు చాంగుభళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన చలుపు చూపులకు చాంగుభళ. పలుకుల సొంపుల పతితో కసరిడి, పలుకుల సొంపుల పతితో కసరిడి, పలుకుల సొలపుల పతితో కసరిడి చలములాలుకకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చాంగుబళ, చాంగుబళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు చలువు చూపులకు చాంగుబళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు చలువు చూపులకు చాంగుబళ. పలుకుల సొలపుల పతితో కసరిడి వలపుల ఎలుకకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలుచు తన సన్ను మెరుగులకు చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలుచు తన సన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలుచు తన సన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై సొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చాంగుబళ, చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలుచు తన సన్ను మెరుగులకు చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలుచు తన సన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. కిన్నెరతో పతి కెలన నిలుచు తన సన్ను మెరుగులకు చాంగుబళ. ఉన్నతి పతిపై సొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చాంగుబళ, చాంగుబళ.
జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుభళ. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుభళ. విందై వెంకట విభు పెరచిన తన సంధి సందులకు చాంగుభళ. విందై వెంకట విభు పెరచిన తన సంధి దండలకు చాంగుబళ. విందై వెంకట విభు పెనచిన తన సంధి దండలకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చాంగుబళ, చాంగుబళ.